హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. మేడసాని మోహన్ గారండి మా తాడిగడప వచ్చారు. ఆయనకి ఎన్టీ రామారావు గారితో ఎలా పరిచయం ఏంటి అని ఆయన గురించి కొన్ని మాటలు చెప్పారు, వినండి. మీరు కూడా వింటారని వీడియో తీస్తున్నాను. ఫుల్ వీడియో చూడాలంటే రేపు పెడతానండి, అప్లోడ్ చేస్తాను రేపు. ఇప్పుడు ఆయన మాటలు వినండి మీరు. మేడసాని వాళ్ళు అందరం కలిసి గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాం, అందుకోసం అని చెప్పి ఆయన ఇన్వైట్ చేసాం అనమాట. అందుకు వచ్చారు.
ఎవరికి అర్థం కాలేదు. అక్కడ ఘాటు కూడా సిద్ధం చేసి పెట్టారు ఆయన కోసం అని చెప్పారు. తర్వాత కొంతమంది ఈ తెలుగుదేశం వాళ్ళు చూస్తే ఆయన కాసేపు చూద్దాం, ఇక్కడ రాలేదంటే మరి ఎవరికో ఫోన్ చేసి కనుక్కుందాం అది ఇది అంటుంటే మరి ఇక్కడికే వస్తాడు అని చెప్పారు. ఆలోగా మేము ఇక్కడికి రాడేమో ఇంకెక్కడికో పోయినాము. అలా వార్త విని పక్కనే ఆ స్టేట్ గెస్ట్ హౌస్ కూడా టీటీడీ గెస్ట్ హౌస్ అది తెలుసుకొని వచ్చేంతలోగా ఆయన ఎప్పుడో వచ్చేస్తున్నారు. మళ్ళా దుస్తులు మార్చుకొని ఎక్కడికో ప్రయాణం అవుతున్నారు కారులో. పోతూ ఉండగా నమస్కారం పెట్టినాను, చూశాడు అయితే స్పష్టంగా నన్ను గుర్తుపడతాడు బాగా. నమస్కారం పెడితే చెయ్యితో ఇట్లా సేవ చేశాడు రండి అని. ఇంకా ఆయన కారు వెనకే మేము పోయినాం. నాకు కారు ఉంది అప్పుడు. పోతే శ్రీకాకుళ క్షేత్రానికి వచ్చాడు ఆయన. ఇక్కడికి ఈ దేవాలయంలో వచ్చి ఆ దేవాలయంలో అక్కడి నుంచి సరిగ్గా అక్కడ కృష్ణానదిలో స్నానం చేశాడు. కృష్ణానదిలో స్నానం చేసి తర్వాత దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకొని అక్కడ ఒక మండపం అక్కడ కూర్చున్నాడు. మీకోసం విజయవాడలో ప్రత్యేకించిన ఘాటు అంతా కూడా సిద్ధం చేశారన్నగారు, మీరు అక్కడికి వస్తారని చూస్తున్నారు అందరూ కూడా అంటే నేను మా సంగతి వారికి తెలియదు కదా అన్నాడు. మా నేపథ్యము, మా సంగతి, మా గురించి ఏం అవగాహన ఉంది అని అంటే నేను కృష్ణదేవరాయలకు వారసుణ్ణి, ఇక్కడికి వస్తాను నేను, ఈ ఆలోచన వాళ్ళు ఎలా పసిగట్టగలరు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
అదే.
అది ఆయన ధోరణి. ఆయనలో ఎవరో ఒక కృష్ణదేవరాయలు ఆయనలో ఉన్నాడు. నేను చూసినంత వరకు ఒక ప్రతాపరుద్ర చక్రవర్తి ఆయనలో ఉన్నాడు, ఒక రఘునాథ నాయకుడు తంజావూరు చక్రవర్తి ఆయనలో ఉన్నాడు. అంత రాజసం కలిగిన మహానుభావుడు ఆయన. 84, 85 ప్రాంతాల్లో విజయవాడలో శతావధానాలు చేశాను నేను. శతావధానము, షోడశ గుణిత అష్టావధానము, ఇలా పెద్ద పెద్ద అవధానాలు చేయడం ఆంధ్రదేశంలో కూడా పెద్ద సంచలన వార్తలుగా అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు కానీ వార్తాపత్రికల్లోనే బాగా ప్రముఖంగా వచ్చేవి. అప్పుడే ఇక్కడ మేడసాని కుటుంబాలు ఎక్కువ ఉన్నాయని కూడా నా సంగతి తెలిసింది నాకు. మేడసాని తిరుపతి రాయుడు గారని ఆయన నన్ను ఇంటికి కూడా పిలిపించి సత్కరించారు ఆ రోజుల్లో, అడ్వకేట్ తిరుపతి విజయవాడలో.
అప్పుడు ఆ శత అవధాన కార్యక్రమాలకు అతిథులుగా వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళు, ఆవుల సాంబశివరావు గారు వచ్చారు, చల్లా కొండయ్య గారు వచ్చారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. ఆ చల్లా కొండయ్య గారు లీడ్ తీసుకొని నన్ను రామారావు గారి దగ్గరికి తీసుకొని పోయినారు 84, 85 ప్రాంతంలో ప్రప్రథమంగా. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. మాకు ఉదయమే ఏ 5:30కో 6కో సమయం ఇచ్చాడు. అప్పటికే సిద్ధం చేసి అంతా చల్లా కొండయ్య, గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు, చల్లా కొండయ్య గారు, ఆచార్య నారాయణ రెడ్డి గారు, వీళ్ళు నన్ను తీసుకొని పోయినారు. తీసుకొని పోతే మేమంతా లోపల పోయినాము. అప్పటికే ఆయన ఇలా సోఫాలో కూర్చో ఉన్నారు. చల్లా కొండయ్య గారంటే ఆయనకు ఆయన వేదవాక్కు, ఆయన మాట అంటే అప్పుడు రామారావు గారికి ఆయన లీగల్ అడ్వైజర్ రామారావు గారికి. అప్పుడు ఎవరో శతావధానం చేసిన ఆయన తీసుకొస్తున్నారు ఎక్కడ అన్నాడు. నేను చాలా అప్పుడు బలహీనంగా ఉన్నా, ఇప్పుడు కొంత ఒళ్ళు, తర్వాత కాలక్రమంలో ఒళ్ళు చేసింది కానీ అప్పుడు చాలా బలహీనంగా సన్నగా ఉన్నాను. ఈ అబ్బాయేనండి చూపించాడు. నన్ను ఎగాదిగా చూస్తూనే ఆయన మొట్టమొదటి ఆయన మాట అన్నమాట ఏమిటంటే, కీర్తి తగిన మూర్తిగా అనిపించడం లేదే అన్నాడు. అంటే శతావధానం అంటే ఏదో ఊహించుకున్నాడు ఆయన, అలా ఉంటారు ఇలా ఉంటారని. కీర్తి తగిన మూర్తిగా మాకు అనిపించలేదే అన్నాడు. మేము కూడా అలాగే అనుకున్నామండి. ఆయన వేదిక పైన కూర్చొని ఉంటే చుట్టూ 100 మంది పండితులు కూర్చొని ఏవేవో అడుగుతూ ఉంటే గడగడ చెప్పేస్తున్నాడు ఆయన. ఆ మూడో రోజు అందరూ వాళ్లే బ్రహ్మరథం పట్టారు ఆయనకి. ఆశ్చర్యపడ్డాం మేమంతా కూడా. అంటే కూర్చోమని 40 నిమిషాలు నాతోనే మాట్లాడాడు. అంటే సంస్కృతం ఎక్కడ చదువుకున్నారు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఇవన్నీ అడిగాడు ఆయన. అన్నీ ఆ రోజు అదృష్టవశాత్తు వాల్మీకి గురించి అడిగాడు, కాళిదాసు గురించి అడిగాడు, కృష్ణదేవరాయల గురించి అడిగాడు. ఇవన్నీ నాకు తెలిసిన అంశాలే కాబట్టి సులభంగా చెప్పగలిగాను. చాలా ఆనందించాడు. 40-45 నిమిషాలు అయిన తర్వాత నాకు మాత్రం మనసులో భయంగానే ఉండింది మాట్లాడుతున్నాను. కీర్తి తగిన మూర్తి కాదనుకున్నాను కానీ నీ వచస్ఫూర్తికి పరవశించాను తమ్ముడు అన్నాడు. అని అప్పుడు కొండయ్య గారు, చెప్పండి, ఈ చిన్నారి తమ్ముని ప్రతిభకు పట్టం కట్టడం మన కర్తవ్యం, ఏం చేయాలి మనం అన్నాడు. అప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో నేను ఒక చిన్న ఉద్యోగిని, అడహాక్ బేసిస్లో పనిచేస్తున్నా. అడహాక్ అంటే ఎప్పుడైనా తీసేయచ్చు అనుకుంటే, ఎంతకాలం అవసరమైతే అంతకాలం ఉంచి ఎప్పుడు తీసేయాలనుకుంటే నోటీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ రూల్స్ అంతే. అటువంటి ఉద్యోగంలో ఉన్నాను నేను. ఎక్కడైనా లెక్చరర్గా ఉద్యోగం వస్తే వెళ్ళిపోదామనే ప్రయత్నంలో కూడా ఉన్నాను. ఇది ఎంతకాలం అడహాక్ పోస్ట్లో ఉంటాము, తెలుగు లెక్చరర్ ఉద్యోగాలు అక్కడ డిగ్రీ కాలేజీలో అట్లా వస్తూ ఉంటాయి కదా, జూనియర్ కాలేజీలో ఏదైనా వస్తే మనం అవకాశం వెళ్దామని కూడా ఆ ప్రయత్నంలో ఉన్నాను అప్పటికి నేను.
కానీ వారి దృష్టి పడేసరికి ముందు చెప్పారు నాకు కొండయ్య గారు, ముద్దుకృష్ణనాయుడు గారు, నువ్వై ఏమీ అడగద్దు, ఆయనై ఏమంటాడో చూచి అందులో ఏదన్నా తేడా వస్తే మేము మాట్లాడతాము అని చెప్పారు. కాబట్టి నేనై ఏమీ ఆయన అడగలేదు. ఇంత అపార ప్రతిభా వ్యుత్పత్తులు ఉన్నటువంటి మేధావిని మనం తెలుగు విశ్వవిద్యాలయంలో పెడితే ఎలా ఉంటుంది అన్నాడు. తెలుగు యూనివర్సిటీలో నన్ను పెట్టాలని ఆయన ఆలోచన.
మంచి ఆలోచనొచ్చింది.
నాకు భయం, నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండాలనే ఆలోచనే నాకు.
హ్మ్.
దైవ సన్నిధిలో ఆ దేవదేవుని పాదపద్మాల దగ్గర సేవ చేసుకోవాలని చిన్నప్పటి నుంచి మాకు అదే,
ఆ! ఆ! మీ సంకల్పం అది.
ఆ ప్రాంతంలోనే పుట్టాను కాబట్టి ఆ స్వామి ఆకర్షణ అది.
హ్మ్.
అప్పుడు హఠాత్తుగా నాకు వీళ్ళు చెప్పింది మర్చిపోయి నేను ఉండబట్టలేక ఎక్కడ హైదరాబాద్లో పడేస్తాడేమో అని భయం వేసి నాకు అవకాశం వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండాలని ఉందన్నగారు, మా ఊరు కూడా దగ్గర, ఎక్కడికి మాకు సౌకర్యం అన్నా అంటే ఇలా అన్నారండి.
<laughs> ఆ! ఆ! <chuckles>
అలా అన్నప్పుడు భయం వేసింది నాకు, మనం మాట్లాడిన తప్పేమో అని.
ఆ! ఆ!
మీ వంటి ప్రతిభామూర్తులు మావారు మా ఊరు అలా అనకూడదండి, సమాజానికి అంకితం కావాలి మీరు అన్నాడు.
ఆ! ఆ! ఆ!
అలాగే అన్నగారు అన్నాను. ఇంకేం మాట్లాడతాను,
<laughs>
ఆయన ఆలోచన అలా ఉంటుంది. అప్పుడు కొండయ్య గారు చెప్పారు, మీరు అన్నట్టు తెలుగు విశ్వవిద్యాలయంలో పెట్టడం సముచితం బాగానే ఉంటుంది, కానీ అక్కడ నేను అపాయింట్ చేయాలంటే ప్రొసీజర్ చాలా లాంగ్, అది పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, చాలామంది అప్లై చేస్తారు, ఈయనతో పాటు ఎందరో అప్లై చేస్తే వాళ్ళు ఈయన ఒకడు అవుతాడు, ఈయన్నే సెలెక్ట్ చేయాలంటే దానికి తగిన కమిటీ వేయాలి, ఇవన్నీ ఉన్నాయి. అక్కడ టీటీడీలో అయితే అన్నమాచార్య ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఖాళీగా ఉంది ఆ పోస్టు, ఈయనకి అర్హతలన్నీ ఉన్నాయి, అదైతే సులభం, ఇప్పుడు మన చేతిలో మీరు అనుకుంటే వెంటనే వేసేయచ్చు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే అదే చూడండి అన్నాడు.
హ్మ్.
చూసి 10 రోజుల్లో కావాలి మనకి అని ఆ అధికారిని పిలిచి పిఎల్ సంజీవ్ రెడ్డి గారు అప్పుడు ఆయన సెక్రటరీగా ఉన్నారు.
హ్మ్. హుహు.
మీరు ఆ ఈఓతో మాట్లాడండి, మా మాటగా చెప్పండి అంటే ముఖ్యమంత్రి గారే సంకల్పించారు కాబట్టి ఆయనకి వ్యతిరేకంగా ఎవడూ మాట్లాడే అవకాశం లేదు అప్పుడు.
హ్మ్.
అనుకున్నట్టే 10 రోజుల్లో ఇచ్చారు. నేను మరి అటువంటి జాబులోకి వెళ్తానని అనుకోలేదు. ఆ అనుబంధంతో తరువాత ఆయన 4-5 సార్లు ఆయన ఉండగా 4-5 సార్లు చాలాసార్లు అంటే నెల 2 నెలలు నేను కనపడకపోతే ఎక్కడ ఆ తమ్ముడు కనిపించడం లేదే అని అడిగేవాడు. చంద్రబాబు నాయుడే చెప్పాడు ఆ సంగతి.
హుహు.
ఒకరోజు స్వయంగా ఆయనే కారులో తొడుక్కోమని నన్ను అడుగుతున్నాడు ఆయన, రండి గండిపేటకి.
<chuckles> హ్మ్.
కానీ వీరి చంద్రబాబు నాయుడు గారు అట్లా ఆయనలాగా భావోద్వేగంతో ఆలోచించారు.
హ్మ్.
ఈయనకు రాజకీయాలు, ఆయనది రాచరికం, అది రాజకీయం కాదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆయన అనుకున్నది చేసి తీరాలంతే. అప్పుడు ఎవరో ఆయన చాలా యంగ్స్టర్ అండి, వెంటనే డైరెక్టర్ ఉద్యోగం ఇవ్వడం కన్నా ఏదైనా చిన్న దీంట్లో పెట్టి మళ్ళీ ఆయన కొంతకాలం తర్వాత ప్రమోట్ చేస్తే మేలేమో అని ఏదో సలహా ఇచ్చారు ఒక అధికారి అని నాకు తెలిసింది. అప్పటికి నా బయోడేటా ఆయనకి దగ్గర ఇచ్చున్నాను నేను. ఆయన దగ్గరికి పోయిన సమయానికి నేను అప్పటికి 160 అష్టావధానాలు చేస్తున్నాను, 3 శతావధానాలు చేస్తున్నాను.
హ్మ్.
ఇన్ని ఇంటర్వ్యూలు అయినాయి వాడికి అప్పుడే.
హుహు.
మళ్ళీ ఎవడండి ఆ అబ్బాయిని ఇంటర్వ్యూ చేసేవాడు,
అన్నారు.
హ్మ్.
ఎందుకు అలా చెప్తారు మీరు, ముందు నేను చెప్పింది చూడండి అన్నాడు. అలాగే ఒక్కసారి సంకల్పం మనసులో పడితే ఇంకా బ్రహ్మదేవుడు చెప్పినా మారేది కాదు ఆయన.
హ్మ్.
అటువంటి వ్యక్తి ఆయన. నేను 2-3 సార్లు నాకు వినపడింది బాగా. స్లిప్ పంపిస్తే ఎప్పుడు 15 నిమిషాల పైన నేను వెయిటింగ్లో ఉండింది లేదు.
హుహు.
మేడసాని వారిని ప్రవేశపెట్టండి అనేవాడు.
హ్మ్.
ఇంటి పేరుతోనే వ్యవహరించేవాడు.
హ్మ్.
హుహు.
అలా ఆ ఇంటి పేరంటే కూడా బాగా ఇష్టం అనిపించింది నాకు ఆయన ఆ మాటలు బట్టి, ఆయన వ్యవహరించిన శైలిని బట్టి.
హ్మ్.
చాలాసార్లు అలా ఆయనతో మాట్లాడే అదృష్టం కలగడమే జీవితంలో నాకు గొప్ప విశేషం.
వరం.
ఒక సందర్భంలో మీరు ఎన్నో వేల పద్యాలు, లక్ష పద్యాలు ధారణ చేశారు అవధానాల కోసమని పండితులు చెప్పుకుంటూ ప్రశంసిస్తున్నారు. ప్రాచీన కవులు గద్యలు కూడా రాశారు కదా, అటువంటి గద్యలు ఏమన్నా మీరు కంఠస్థం చేశారా అని అడిగాడు ఒక రోజు నన్ను. వెంటనే 2-3 గద్యలు చెప్పారు, పెద్ద గద్యలు, అవి సుదీర్ఘంగా ఉంటాయి, సహజంగా ఎవరు ధారణ చేయరు, చేయడానికి కూడా అసఖ్యంగా ఉంటుంది, అంత అలాగా ఉంటాయి. ప్రచండ రుచి పిచండిల మార్తాండ మండల పాండిత్య భూషిత భుజర్గళ నిరర్గళ ప్రతాప దీపిత ప్రకాశ కౌశికీ భూత కదనభూతల భీతాభీత విపక్ష క్షమాధీశ్వరుండును అని 2 పేజీల పైన ఉంటుంది ఆ గద్య. అది చెప్పాను. చెప్తే మీ వాగ్దాటి చూస్తూ ఉంటే అలనాటి అల్లసాని వారే మళ్ళీ మేడసాని వారిగా వచ్చారా
ఆ! హలో. హలో.
హ్మ్.
అనిపిస్తూ ఉందండి అని ఆ రోజు అన్నాడు.
హ్మ్.
మీరు
హ్మ్.
అటువంటి మహానుభావుడు నాకు ఆయనతో అటువంటి
ప్రసన్న చేశాను భోజనం.
ఇంటరాక్టింగ్, ఒక డివైన్ ఇంటరాక్టింగ్ అది. అటువంటి మహానుభావంతో మాట్లాడే అవకాశం, మరొక కృష్ణదేవరాయలుగా, మరొక ఆంధ్రభోజుడుగా, మరొక సాహితీ సమరాంగణ చక్రవర్తిగా ఆయన 94లో.
ఆ! సరే సరే.